Hello everyone, welcome back to It's Pavani's Kitchen. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి ఇంట్లోనే ఈజీగా ఎమ్మీగా మటన్ బిర్యానీ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. దానికోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని నీట్గా కడిగి పెట్టుకున్న మటన్ అయితే వేసేసుకోండి. అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక చిన్న పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే మన రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మన కారానికి సరిపడా మిర్చి పౌడర్ కూడా వేసేసుకోండి. తర్వాత ఇది వచ్చేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత గరం మసాలా, అలాగే కొంచెం జీలకర్ర, అలాగే పావు టీ స్పూన్ షాజీరా, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు బిర్యానీ మసాలా, అలాగే ఒక 5 నుంచి 10 వరకు మిరియాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక 4 లవంగాలు, 4 యాలకులు, ఒక 5 నుంచి 7 వరకు పచ్చిమిర్చి, అలాగే మీకు కావాలనుకుంటే జీడిపప్పు పలుకులు కూడా వేసుకోవచ్చు. ఇందులో జీడిపప్పు పలుకులు చాలా టేస్టీగా ఉంటాయి, అందుకని నేను యాడ్ చేసుకుంటున్నా. మీతో ఉంటే యాడ్ చేయొచ్చు, లేకపోతే లేదు. తర్వాత ఒక 1 నుంచి 2 వరకు లెమన్ అయితే స్క్వీజ్ చేసేసుకోండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడరు, అలాగే మజ్జిగ అయితే మజ్జిగ వేసుకోండి, లేకపోతే పెరుగుంటే పెరుగు వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. మీకు పెరుగు కొంచెము గడ్డలు గడ్డలుగా ఉందనిపిస్తే దాన్ని బీట్ చేసుకొని వేసుకోండి. అలా బీట్ చేసుకొని వేసుకోవడం వల్ల మన మటన్ అనేది చాలా జ్యూసీగా కనిపిస్తుంది. తర్వాత చూసారు కదా ఎంత మంచిగా జ్యూసీగా కనిపిస్తుందో. ఇందులో లాస్ట్లో ఆయిల్ వేసేసుకోవాలి. తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఈ విధంగా స్టవ్ పై కొంచెం ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను వేసి లో ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా వచ్చినప్పుడు దీన్ని టిష్యూ ఉన్న పేపర్లోకి తీసేసుకోండి. తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ మటన్లోకి కొన్ని బ్రౌన్ ఆనియన్స్ వేసి మీ దగ్గర ఉంటే కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని మామూలుగా అయితే ఒక 1 డే నానబెట్టినా ఇంకా టేస్ట్ బాగుంటుంది. 12 అవర్స్ నానబెట్టినా బాగుంటుంది. అంత టైం లేకపోతే అప్పటికప్పుడు కూడా చేసేసుకోవచ్చు. తర్వాత మీరు దేనిలో అయితే ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేశారో అందులో బిర్యానీ ఆకు, యాలకు, లవంగాలు, అలాగే కొంచెం దాల్చిన చెక్క వీటన్నిటిని వేసుకొని మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న మటన్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇక్కడ నేను ఒక మార్నింగ్ నానబెట్టి ఉంచాను అనమాట. ఈవినింగ్ బిర్యానీ కోసం అయితే మార్నింగ్ నానబెట్టి ఉంచాను. ఎంత ఎక్కువసేపు నానబెడితే అంత బాగా అవుతుందన్నమాట మటన్ బిర్యానీ. ఈ విధంగా నానబెట్టుకున్న మటన్ని ఆయిల్లో వేసేసుకోండి.
మీకు ఇక్కడ కడాయిలో ఉడికించుకోవడం లేట్ అవుతుంది అని అనుకుంటే కుక్కర్లో ఉడికించుకొని మీరు కడాయిలో బిర్యానీ ప్రాసెస్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే కడాయిలోనే ఉడికించుకుంటున్నాను. ఈ విధంగా అంతా సెట్ చేసిన తర్వాత పైన మూత పెట్టేసుకొని దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఉడికించుకోవాలి. మనకు మటన్ అనేది ముందుగానే నానబెడతాం కాబట్టి కొంచెం తొందరగానే కుక్ అవుతుంది. ఇందులో ఎలాంటి వాటర్ వేయాల్సిన అవసరం లేదు. మనం నానబెట్టినప్పుడు పెరుగు మజ్జిగ వేస్తాం కదా, వాటితోనే మనకు ఇంత గ్రేవీ అయితే వచ్చేస్తుంది. కేజీ మటన్కి మనం ఇక్కడ ముప్పావు కేజీ రైస్ అయితే తీసుకోవాలి. అలా అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందన్నమాట. వేరే ఎలాంటి గ్రేవీతో పని లేకుండా, రైతాతో పని లేకుండా ఓన్లీ డైరెక్ట్గా బిర్యానీయే తినొచ్చు, అంత జ్యూసీగా ఉంటుంది. మనము కేజీ బిర్యానీ, కేజీ మటన్కి కేజీ రైస్ వేసుకున్నాం అనుకో, వేరే మళ్ళీ రైతా లాంటివి చేసుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా మన కేజీ మటన్కి ముప్పావు కేజీ రైస్ వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇక్కడ వాటర్ అయితే బాయిల్ చేసుకొని అందులో బిర్యానీ ఆకు, యాలకులు, లవంగాలు, షాజీరా, నూనె, అలాగే సాల్ట్, కొత్తిమీర పుదీనా ఉంటే కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకోవాలి. ఇక్కడ మనకు వాటర్ అంతా మరిగేలోపు ఇక్కడ మనకు మటన్ పీసెస్ అయితే ఉడికిపోయాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుందాం. ఇక్కడ చూడండి, మీరు చూసినట్లయితే మనకు పీసెస్ అనేవి ఈ విధంగా ఉండాలి. ఎందుకంటే దమ్ చేసినప్పుడు ఇంకో 20 మినిట్స్ పాటు మనం దమ్ చేస్తాం కాబట్టి అప్పుడు ఇంకా పర్ఫెక్ట్గా సాఫ్ట్గా అయితే కుక్ అవుతుంది. ఇక్కడ మనకు రైస్ కూడా రోలింగ్ బాయిలింగ్ అయితే అయినాయి. అందులో మనం ముందుగానే నానబెట్టుకున్న బియ్యాన్ని అందులో వేసేసి ఒకసారి అయితే కలుపుకోవాలి. మనకు ఈ రైస్ అనేది తెల్లగా రావాలనుకుంటే అందులో కొంచెం నిమ్మరసం పిండితే మనకు రైస్ అనేది పొడి పొడిగా అలాగే పువ్వుల్లాగా తెల్లగా అవుతుందన్నమాట. ఈ విధంగా మనం రైస్ని అయితే ఉడికించుకొని మనకు 75% మనకు రైస్ అయితే ఉడకాలి. ఎక్కువ సాఫ్ట్గా కుక్ అవ్వద్దన్నమాట. దమ్ చేసినప్పుడు ఇంకా ఎక్కువ కుక్ అయిపోయి అవి మొత్తము మెత్తగా అయిపోతుందన్నమాట. ఇప్పుడు ఈ టైం అనేది మనకు కరెక్ట్ టైం అనమాట. బియ్యం అయితే ఉడికిపోయింది. దీన్ని మీ దగ్గర జాలి గిన్నె ఉంటే జాలి గిన్నెలో వేసేసుకుంటే వాటర్ అంతా బయటికి వెళ్ళిపోతుంది. తర్వాత మనం ఉడికించుకున్న రైస్ని ఈ మటన్ పైన కొంచెం కొంచెంగా వేసుకోవాలి, లేయర్ లేయర్గా. ఇలా 2-3 లేయర్లు వేసుకున్న తర్వాత వీటిపైన మనం ఇంకా సైడ్కి తీసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. తర్వాత దానిపైన ఇంకో లేయర్ కూడా బిర్యానీ రైస్ అయితే వేసేసుకొని ఇంకా మిగిలిన బ్రౌన్ ఆనియన్స్ కూడా పైన వేసేసుకోవాలి. ఇక్కడ మీరు కావాలనుకుంటే ఫుడ్ కలర్ యూస్ చేయొచ్చు, లేకపోతే నేనైతే నా దగ్గర కుంకుమ పువ్వు ఉంది, దాన్ని పాలల్లో కలిపి వేసుకుంటున్నాను. ఈ గ్రేవీ వచ్చేసి నేను మటన్లో కొంచెం గ్రేవీ అయితే తీసి ఉంచాను అనమాట. ఆ గ్రేవీ ఇప్పుడు పైన వేసేసుకున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి కూడా వేసేసుకొని మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు దమ్ చేసుకుంటే సరిపోతుంది. మీకు అడుగు పలుచగా ఉంది అనే డౌట్ వస్తే స్టవ్ పైన ఫస్ట్ పెంకు పెట్టు, పెంకు మీద ఈ గిన్నె పెట్టేసుకొని దమ్ చేసేసుకోవాలి. చూసారు కదండి, మనకు బిర్యానీ, మటన్ బిర్యానీ ఎంత ఈజీగా, ఎంత పర్ఫెక్ట్గా, ఎంత జ్యూసీగా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చో మనకు చూస్తుంటేనే అర్థమవుతుంది. జ్యూసీ జ్యూసీగా మంచిగా రెడీ అయిపోయింది. మనకు బియ్యం మంచిగా ఉంటే ఈ విధంగా పైకి రైస్ అనేవి ఇలా పూలలాగా పైకి లేస్తాయి అన్నమాట. చూసారు కదా, వేడివేడిగా సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంట్లోనే ఈజీగా చక్కగా హైజీనిక్గా మటన్ బిర్యానీ ఏ విధంగా చేసుకోవాలో చూసారు కదండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే it's Pavani's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Thank you all.